నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ గాంధీలు మారరా? వీళ్ళకి దేశం బాగుపడటం ఇష్టం ఉండదా? కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్ ఏం చేసినా దానిపై ఎలిగేషన్స్ వేయడమే వీళ్ళ పనే? ఎందుకు ఆ పని బీజేపీ చేస్తోంది? దానివల్ల దేశానికి వచ్చే ప్రయోజనం ఏంటి? ఇవేవి కాంగ్రెస్ కానీ గాంధీ వారసులని చెప్పుకొని సోనియా, రాహుల్ గాంధీ ఆలోచించరా? ఒకవేళ ఆలోచించినా ఇండియాకి మంచి జరుగుతుంది కాబట్టి అడ్డుకోవాలని బ్లైండ్గా ఫిక్స్ అయిపోతారా? ప్రస్తుతం కేంద్రం స్టార్ట్ చేసిన the great Nicobar ప్రాజెక్ట్ని కాంగ్రెస్ ఎందుకు అడ్డుకుంటుంది? అసలు the Great Nicobar project purpose ఏంటి? కొన్ని సంవత్సరాలుగా మలేషియా, సింగపూర్లోని పోర్ట్స్ ట్రాన్స్ షిప్మెంట్ ఫీజుల పేరుతో ఇండియా ట్రేడ్ మార్కెట్ నుంచి బిలియన్ల కొద్ది డబ్బును తీసుకున్నాయి. ఈ దేశాలు త్వరలో ప్రారంభించనున్న క్రకెనాల్ ఇస్తమాస్ వంటి ప్రాజెక్టులలో భారత్ ఇంకా ఆ దేశాలకు డబ్బులు కట్టాల్సి ఉంది. దాంతో సెంట్రల్ గవర్నమెంట్తో పాటు మన ప్రజలపై ఇంకా బర్డెన్ పడుతుంది. ఆ బర్డెన్ తగ్గించుకోవడం కోసం డెబ్బై రెండు వేల కోట్లతో గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ని చేపట్టాలని కేంద్రం ప్రపోజల్ పెట్టింది. దీని ద్వారా ఇండియా సొంతగా ప్రపంచ స్థాయి డీపా వాటర్ ట్రాన్స్ షిప్మెంట్ హబ్ని సృష్టిస్తోంది. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే మలేషియా, సింగపూర్ వంటి దేశాలపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. So the Great Nicobar project పూర్తయితే మన దేశానికే కాకుండా ప్రజలకు కూడా ప్రయోజనం కలుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లాజిస్టిక్, షిప్పింగ్, వివిధ సేవలలో సుమారు యాభై వేల మందికి డైరెక్ట్ జాబ్స్ వస్తాయి. ఇండైరెక్ట్ జాబ్స్ గురించి మనం ఆలోచించాల్సిన పనే లేదు. కొత్త రోడ్లు, కరెంటు, ఇంటర్నెట్, ఇళ్ల నిర్మాణం జరుగుతాయి. ఈ ప్రాజెక్ట్స్ ద్వారా నికోబార్ ఐస్లాండ్లో పేదరికం పోయి ఇండియా ఎకనామీ గ్రోత్లో కలిసిపోతారు. ఈ ప్రాజెక్ట్తో అండమాన్ నికోబార్ ఐస్లాండ్ ప్రజలు ఎకనామికల్గా స్ట్రాంగ్ అవుతారు. ఇది కాంగ్రెస్కి ముందు నుంచి నచ్చదు. ప్రజలు పేదరికంలో ఉంటేనే వారికి ఓట్లు వస్తాయి. ఫ్రీ పథకాలతో ప్రజలను డైవర్ట్ చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తారు. లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్గా అదే జరుగుతోంది మన దేశంలో. అందుకే పేదరికం ఉన్న రాష్ట్రాలు, ప్రాంతాలను ఎక్కువగా డెవలప్ చేయరు. లీడర్ సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది, పేదవాడు కష్టపడి బిర్యానీ తెచ్చుకుంటే దాన్ని మనం లాగేసుకోవాలి, వాడికి తినేందుకు ఏమీ లేకుండా చేసి ఫ్రీగా సరుకులు ఇస్తామని ప్రకటించాలి. ఆకలితో ఉంటాడు కాబట్టి మళ్ళీ ఎన్నికల్లో మనకే ఓట్లు వేస్తారని చెప్తాడు. కాంగ్రెస్ పార్టీది సేమ్ పాలసీ. తమంతట తాము ప్రజలు డెవలప్ కావద్దనేది కాంగ్రెస్ మెయిన్ ఎజెండా. సో పర్యావరణం పేరుతో the great Nicobar ప్రాజెక్ట్ని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది. అరుదుగా లెటర్లు రాసే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చేస్తున్న ఓట్ చోరీ ప్రొటెస్ట్ని పక్కన పెట్టి ప్రాజెక్ట్ని టార్గెట్ చేసింది. ఈ ప్రాజెక్ట్తో ఇండియా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకించాలని డిసైడ్ అయింది. ఇది కాంగ్రెస్ పార్టీ పాత స్క్రిప్ట్ లాంటిదే. ఇండియా డెవలప్ వైపు అడుగులు పెడుతుంటా అడ్డుకోవడం, విధ్వంసం చేయడం వారికి అలవాటే. మరి రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్న సమయంలో వైనాడ్లోని అడవుల్లో చెట్లను తీసేసి ఇల్లు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు. మరి అప్పుడు వీళ్లకు కనిపించలేదా పర్యావరణం దెబ్బతింటుందని? దేశం అభివృద్ధి చెందాలన్న ఆలోచన ఈ కాంగ్రెస్ వారికి ఎందుకుండదు? ఇదంతా పక్కన పెడితే అసలు యూపీఏ పాలనలో అండమాన్ ప్రజలను కాంగ్రెస్ పార్టీ పట్టించుకున్న పాపాన పోలేదు. యూపీఏ హయాంలో డెబ్బై ఐదు మెగావాట్ల కరెంటు నిలిచిపోయింది, టెలికాం ఆగిపోయింది, పోర్ట్స్ ఎయిర్పోర్ట్స్ ఎక్స్పాన్షన్స్ చేయలేదు, టూరిజంని అసలు పట్టించుకోలేదు. ఇండో పసిఫిక్ ఫ్రంట్ లైన్ కోసమే ఈ నెగ్లిజెన్స్. మరో విచిత్రం ఏంటంటే రెండు వేల నాలుగులో సునామీ వచ్చిన తర్వాత ఐస్లాండ్లో ఉన్న ప్రజలను యూపీఏ గవర్నమెంట్ అక్కడి నుంచి తీసుకెళ్లింది, వారికి సొంత ఊరు లేకుండా చేసింది. అదే ఎన్డీఏ వచ్చిన తర్వాత అండమాన్ నికోబార్ దీవుల్లో ఏకంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారు. కరెంటు డెబ్బై శాతం వచ్చేసింది. రెండు వేల ఇరవైలో సిఏఎన్ఐ కేబుల్ ప్రారంభించారు. బ్రాడ్బ్యాండ్ వ్యాప్తి చెందింది. కొత్త ఎయిర్ స్ట్రిప్లు, సిప్లేన్లు వచ్చాయి. టూరిస్టులు రావడంతో మన దేశ ప్రజల నుంచి నలభై ఒక్క పర్సెంట్, ఫారినర్స్ నుంచి ఇరవై ఏడు శాతానికి ఆదాయం పెరిగింది. అడవి ధ్వంసం కాకుండా ఒక చెట్టు తీసేస్తే రెండు చెట్లు పెట్టాలన్న కండిషన్ తీసుకొచ్చారు. సో కాంగ్రెస్ చెప్తున్నట్లు పర్యావరణానికి ఏమీ కాలేదు. అయితే ఎప్పటిలాగే రాహుల్ గాంధీ మన దేశ ప్రయోజనాల కంటే విదేశీయుల కోసమే పనిచేస్తుంటారు. ఇది కొన్నేళ్లుగా జరుగుతున్నది. థాయిలాండ్లోని క్రా ఇస్తామాస్ కాలువను నిర్మించడం ద్వారా మలక్కా జలసంధిని దాటివేయడానికి కొన్ని దేశాలు చురుగ్గా పనిచేస్తున్నాయి. ఇది ప్రపంచంలోని అత్యంత కీలకమైన సముద్ర చోక్ పాయింట్లలో ఒకటైన క్రా ఇస్తమాన్ కాలువను పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకోవాలన్న టార్గెట్గా పెట్టుకుంది. అయితే మన రాహుల్ బాబా ఈ ఎజెండా అమలు చేసేందుకు జాతీయ భద్రతను పణంగా పెడుతున్నారు. గలాతియా బే వద్ద ఉన్న ఇంటర్నేషనల్ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ టెర్మినల్ మన దేశ సముద్ర సెల్ఫ్ రిలయన్స్ కోసం మోస్ట్ ప్రెస్టీజియస్ బిడ్ని సూచిస్తుంది. ప్రస్తుతం భారతదేశం ట్రాన్స్షిప్మెంట్ కార్గోలో డెబ్బై శాతం విదేశీ పోర్టుల ద్వారా జరుగుతోంది. సింగపూరే ఎనభై శాతం లాభం పొందింది. ఇలా డిపెండ్ అవ్వడం ద్వారా మన దేశానికి ప్రతి సంవత్సరం రెండు వందల నుంచి నాలుగు వందల మిలియన్ డాలర్ల వరకు నష్టం వస్తుంది. ఇక ఇస్త్మాస్ ఆఫ్ ప్రాజెక్ట్ పూర్తయితే మనం భారీగా నష్టపోతాం. మన ట్రేడ్ పైనే పూర్తిగా ఫారెన్ కంట్రీస్ కంట్రోల్ పెరుగుతుంది. great nicobar project ఏటా పదహారు మిలియన్ల టీయూవీ నిర్వహించి ఫస్ట్ డీప్ వాటర్ ట్రాన్స్షిప్మెంట్ హబ్ని ఏర్పాటు చేస్తుంది. దాంతో ఈ డైనమిక్ మారుస్తోంది. గలీదియా బే వద్ద ఇరవై మీటర్ల కంటే ఎక్కువ లోతులో సింగపూర్తో పోటీ పడుతుండగా ఇంటర్నేషనల్ ట్రేడ్లో ఇరవై ఐదు పర్సెంట్ మన చేతుల్లోకి వస్తుంది. సో అది కాంగ్రెస్కి ఎలాగో నచ్చదు. సెంట్రల్ విస్టా, నదుల అనుసంధానం, Yamuna express way, make in ఇండియాలను కూడా గతంలో రాహుల్ గాంధీ ఎగతాళి చేశారు. ఇండియా సొంత కాళ్లపై నిలబడాలని ప్రయత్నిస్తున్న సమయంలో make in india ఇప్పట్లో జరగదని డీగ్రేడ్ చేసేవాడు. కోవిడ్ నైన్టీన్ వైరస్ వచ్చినప్పుడు మన సైంటిస్టులు తయారు చేసిన కోవాక్సిన్, కోవిషీల్డ్లపై రాహుల్ గాంధీ అబద్ధాలను ప్రచారం చేశారు. అవి మంచివి కావని, వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదన్నారు. మన సైంటిస్టులు సాధించిన విజయాన్ని తొక్కాలని ప్రయత్నించారు. ఫారెన్ ఫార్మా కంపెనీలకు లాభం చేసేందుకు రాహుల్ గాంధీ ఈ పని చేశారు. కోవిషీల్డ్, కోవాక్సిన్ కొన్ని లక్షల మందిని కాపాడాయి. మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో ఈ ఇంజెక్షన్ వేయించుకున్నారు. ఇక ఇంటర్నేషనల్ పోర్టును కూడా అప్పట్లో రాహుల్ గాంధీ అపోజ్ చేశారు. ఆ పోర్టు ద్వారా మనం ఏం సాధించామో ఇప్పటికీ చూసాం. ఇది విదేశాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. great nicobar project కూడా అలాంటిది. రాహుల్ గాంధీ ఆందోళన మన పేదలు, గిరిజనుల కోసం కాదు, గిరిజన హక్కుల్ని కాపాడుతున్నామని కాంగ్రెస్ చెప్తున్నా ఎక్కడా కూడా అలాంటి చర్యలు కనిపించడం లేదు. కర్ణాటకలో కాంగ్రెస్ సీఎం సిద్ధరామయ్య ఓ సభలో మాట్లాడుతూ గిరిజన సమాజానికి ద్రోహం చేసినందుకు తన పార్టీ బాధ్యత వహిస్తుందని అంగీకరించారు. గిరిజన అభివృద్ధి నిధి నుంచి తొంభై కోట్లు దుర్వినియోగం చేశారు. ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ స్కీమ్ నుంచి మరో ముప్పై ఏడు వేల రెండు వందల తొంభై మూడు కోట్లను ఇతర అవసరాలకు వినియోగించారు.
కాంగ్రెస్ ఎప్పుడూ కూడా ఎస్టీ నాయకుల్ని పక్కన పెట్టి దాని గిరిజన వ్యతిరేక వైఖరిని బయట పెట్టుకుంది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అయినప్పటికీ సతీష్ జర్కిహోలీ ఎస్టీ సమాజానికి చెందినవాడని ముఖ్యమంత్రిని చేయలేదు. ఎన్నికల అక్రమాల్లో కాంగ్రెస్ పాత్ర గురించి మాట్లాడినందుకు కాంగ్రెస్ సీనియర్ ఎస్టీ నాయకుడు రాజన్నను పదవి నుంచి తొలగించారు. మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కర్ణాటక టూర్లో ఉన్నప్పుడు కన్నడ వచ్చా అని ఆమెను క్రిటిసైజ్ చేశాడు సీఎం సిద్ధరామయ్య. దానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్ట్రాంగ్ గానే కౌంటర్ ఇచ్చింది. అది వేరే విషయం. ఇలా కాంగ్రెస్ పార్టీకి లంబాడా గిరిజనులపై ఎప్పుడు చిన్న చూపే ఉంది. రాహుల్ గాంధీ చేస్తున్న రాజకీయాలు మన దేశాన్ని డెవలప్ చేయడం కంటే ఫారెన్ కంట్రీస్ కోసం పనిచేస్తున్నాయని అర్థమైపోతుంది. సొరస్ భారతదేశాన్ని ఆపాలి అని చెప్తే మన దేశ అభివృద్ధిని వ్యతిరేకించే వారికి ఓ ఆయుధంగా రాహుల్ మారిపోతాడు. ఇప్పుడు పర్యావరణం అంటూ మాట్లాడుతున్న రాహుల్ ఎజెండా వెనుక పెద్ద కుట్ర దాగుందని అర్థం చేసుకోవాలి. మన దేశంలో నిలిచిపోయిన ప్రతి పోర్టు, నేషనల్ హైవేస్, లేట్ అయిన ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ యాంటీ డెవలప్మెంట్ డిఎన్ఏని గుర్తు చేస్తాయి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, రోజు చెప్పేది చెప్తున్నాం, R voice R voice political రెండు కూడా మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొద్ది కాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.